సంగారెడ్డిలో తెలంగాణ జనసమితి జిల్లా అధ్యక్షులు తుల్జారెడ్డి ఆధ్వర్యంలో మీడియా సమావేశంలో పాల్గొన్న రాష్ట్ర అధ్యక్షులు ప్రొఫెసర్ కోదండరాం. ఈ సందర్భంగా కోదండరాం మాట్లాడుతూ ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం రాజ్యాంగ రక్షణకై పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థులను గెలిపించాలని అన్నారు. ఈ సమావేశంలో తెలంగాణ జనసమితి ప్రధాన కార్యదర్శి ఆశన్న, మహిళా నాయకులు లక్ష్మీ తదితరులు పాల్గొన్నారు.
ఇవన్నింటి పర్యవసానం ఏం జరుగుతుంది?
సందర్భంగా మరియు సంగారెడ్డి జిల్లాకు విచ్చేసినటువంటి తెలంగాణ జనసమితి అధినేత కోదండరాం సార్ గారికి స్వాగతం. మరియు తెలంగాణ జనసమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆశప్పకు కూడా స్వాగతం పలుకుతా ఉన్నాను. ముఖ్యంగా నేడు రాష్ట్రం లోపల కానీ భారతదేశ వ్యవస్థ లోపల కానీ చాలా ఈ ప్రెస్ మీట్ ముఖ్యంగా ఈ ఎన్నికల్లో మనము ఎలా ముందుకెళ్ళాలి, ఈ ఎన్నికల లోపల మనము ఎంచుకున్నటువంటి తెలంగాణ జనసమితి పోయిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి పూర్తి మద్దతు ప్రకటించి కాంగ్రెస్ గవర్నమెంట్ రావడంలో కీలక భూమిక పోషించినటువంటి కోదండరాం సార్ గారు మరియు మా యొక్క రాష్ట్ర వ్యాప్త కార్యకర్తలందరూ కూడా చాలా శ్రమించి అని చెప్పి ఈ యొక్క ప్రెస్ మీట్ ముఖ్య అంశం. మేము గత 10 సంవత్సరాల నుంచి కూడా అన్ని రకాలుగా రెండు పార్టీలు నష్టం చేసేది, ముఖ్యంగా టీఆర్ఎస్ మీద మేము ప్రెషర్ పెట్టినాం. అది ప్రజల్లోకి చాలా వెళ్ళినాయి. ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత కూడా ఖచ్చితంగా ఆ యొక్క రిజల్ట్ రావడానికి మాకు 10 సంవత్సరాలు పట్టింది. తెలంగాణ తెచ్చుకున్నది నిధులు, నీళ్లు, నియామకాల కోసమైతే ఈ అన్నిటినీ కూడా తుంగలో దొక్కింది టీఆర్ఎస్ పార్టీ. దానికి మొన్న అనుభవించింది, శిక్ష పడ్డది. మరి ఇప్పుడు కూడా మరి రాష్ట్రం లోపల బీజేపీ పార్టీని కూడా మనం ఎదుర్కోవాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా విభజన హామీల ఉల్లంఘన జరిగింది కాబట్టి అది ఆంధ్ర ప్రాంతం కావచ్చు, తెలంగాణ ప్రాంతం కావచ్చు, రెండు అన్నదమ్ములు లాంటి ఆంధ్ర తెలంగాణకు అన్యాయం జరిగింది కాబట్టి బీజేపీ పార్టీని ఈ రెండు రాష్ట్రాలు కూడా వ్యతిరేకించాలని చెప్పి కోదండరాం సార్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. కాబట్టి ఆయన సమావేశం అధ్యక్షత వహించాలని చెప్పి కోరుతా ఉన్నాను.
మేము ప్రజాస్వామ్యవాదులుగా, ప్రజాస్వామ్యాన్ని కోసం కొట్లాడే వ్యక్తులుగా, ప్రజల యొక్క బాధలను అర్థం చేసుకుని ప్రజలకు అండగా నిలబడాలన్నటువంటి ఒక ఉద్దేశంతో మా యొక్క తెలంగాణ జనసమితి పార్టీ రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మద్దతు సంపూర్ణంగా తెలియజేస్తున్నాం. మరియు అదేవిధంగా ప్రజలందరూ కూడా ఆలోచించండి, ఈ యొక్క 10 సంవత్సరాల కాలం లోపల జరిగినటువంటి పరిస్థితులు ఏంటి, జరిగినటువంటి అభివృద్ధి ఏంటి, దేశవ్యాప్తంగా జరిగినటువంటి అభివృద్ధి ఏ విధంగా ఉంది, ఒక్కసారి ఆలోచన చేయండి. అందరూ కూడా ఆలోచన చేసి, మేము అందరం కూడా సుదీర్ఘంగా ఆలోచన చేసి తెలంగాణ కోసం ఏదైతే అలుపెరగని పోరాటం చేసినటువంటి ఒక వ్యక్తి తెలంగాణ కోసం 4.5 కోట్ల ప్రజల యొక్క గుండెకాయగా జేఏసీ చైర్మన్ గా ఒక అందరం కలిపి ఒక ఆలోచన చేసిండు. కాబట్టి మీరందరూ ప్రజలు కూడా ఆలోచన చేసి మరి కాంగ్రెస్ పార్టీకి సంపూర్ణంగా మద్దతు చేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, రాజ్యాంగాన్ని కాపాడాలని తెలియజేస్తుంది.
ఇలా భారంగా మారుతున్నది, రైతులకు పెట్టుబడి పెరుగుతున్నది, ఆదాయం తగ్గిపోతున్నది. ఈ నేపథ్యంలోనే రైతులు ఇక వ్యవసాయం చేయలేము అనే ఒక నిర్ణయానికి వస్తున్నారు. ఈ వ్యవసాయం కష్టము అనే అభిప్రాయానికి వస్తున్నారు. దాన్ని వదిలి వేరే ఏదైనా వెతుక్కుందామనే ఆలోచనతో ఉన్నారు. ఇవన్నింటినీ మనం ఇవాళ దృష్టిలో పెట్టుకోవాలి. మనం అడిగేది ఏంటంటే, ఇవాళ అత్యధిక భాగం ప్రజలు వ్యవసాయం మీదే ఆధారపడి ఉన్నారు. కానీ ఆ వ్యవసాయం ఏమో నిర్లక్ష్యానికి గురవుతా ఉన్నది. పెట్టుబడి పెరుగుతున్నది, ఆదాయం తగ్గిపోతున్నది. బయట కూడా అవకాశాలు లేవు. నిరుద్యోగ సమస్య అనేది 2 నుంచి 8% పెరిగింది 2014-23 మధ్యకాలంలో. అంత తీవ్రంగా నిరుద్యోగ సమస్య పెరగటమే కాదు, ఇవాళ చిన్న సన్న సూక్ష్మ కంపెనీలు కానీ మధ్య తరహా కంపెనీలు కానీ చాలా వరకు మూతపడిపోయాయి. ఒకవైపు ఏమో జిఎస్టి భారము, నోట్ల రద్దు వల్ల కలిగినటువంటి అరిష్టాలు, వీటన్నింటితో మొత్తానికి పరిశ్రమలు, చిన్న వ్యాపారాలు నడవలేని దుస్థితి ఏర్పడింది. ఈ పరిస్థితులలో ఇటు కంపెనీలలో కూడా ఉద్యోగాలు లేవు. పబ్లిక్ రంగ సంస్థల మూసివేత కారణంగా ఆ రంగాల్లో కూడా ఉద్యోగాలు రావటం లేదు. ఫ్యాక్టరీలలో ఉద్యోగాలు తగ్గిపోతున్నాయి. ఈ మొత్తం మీదనైతే ఒక నిరుద్యోగం విలయతాండవం చేస్తున్నది. అటు వ్యవసాయంలో బతుకు తెరువు లేదు, ఇటు గవర్నమెంట్లో కూడా ఖాళీలు ఉంటే అవి భర్తీ చేసే అవకాశం ప్రభుత్వం చేయటం లేదు. దాదాపు ఒక 30 లక్షల పోస్టులు నింపకుండా ఖాళీగా ఉంచింది ప్రభుత్వం.
ఆఖరికి సైన్యంలో ఉన్న పోస్టులను కూడా తాత్కాలిక పోస్టులుగా మార్చి పారేసింది. కనుక ఉద్యోగ అవకాశాలు లేవు, వ్యవసాయంలో బతుకుదెరువు లేదు. ఇంతగా మొత్తంగా పరిస్థితి ఇవాళ విధ్వంసమవుతున్నటువంటి సందర్భంలో నిజంగా గట్టిగా అడిగితే కేసులు పెట్టడం ఒకటి, భావోద్వేగాలను రెచ్చగొట్టి సమాధానం చెప్పకుండా తప్పించుకునే ప్రయత్నం ఒకటి, ఈ రెండు జరుగుతూ ఉన్నాయి. ఇంకా అవకాశం ఇస్తే రాజ్యాంగాన్నే మార్చి పారేస్తాం, కార్పొరేట్ రంగానికి అవకాశాలు పెంచుతాం అనే ఆలోచనతో ఈ ప్రభుత్వం ఉన్నది. ప్రజల ఓట్లతో గెలిచి కార్పొరేట్ రంగానికి ఊడిగం చేసే ఆలోచనతో ఈ ప్రభుత్వం ఉన్నది. ఇందువల్లనే మేము ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఓడిపోవాలని కోరుకుంటున్నాం. ఇవాళ దేశంలో అసమానతలు బాగా పెరిగినాయి. ఒక 162 మంది బిలియనీర్లు ఇవాళ 25% ఆదాయాన్ని, 40% సంపదను అనుభవిస్తున్నారు. అట్టడుగున ఉన్నటువంటి 50% జనాభా అంటే సుమారు 70 కోట్ల మంది ప్రజలు వాళ్ళ ఆదాయాన్ని కోల్పోయి ఉన్నారు. ఈ 70% మంది ప్రజలు 6.5% ఆదాయాన్ని, కేవలం 15% సంపదను మాత్రమే కలిగి ఉన్నారు. ఈ పరిస్థితి ఇట్లాగే ఉంటే మరి చాలా భవిష్యత్తు అంధకార.